సూర్యనారాయణ భగవానికి, సూర్యనారాయణ భగవానికి. పల్లకి సేవ, పల్లకి సేవ, సూర్యనారాయణుని పల్లకి సేవ, పల్లకి సేవ, మన సూర్యనారాయణుని పల్లకి సేవ, పల్లకి సేవ, మన సూర్యనారాయణుని పల్లకి సేవ, పల్లకి సేవ, పల్లకి సేవ, పల్లకి సేవ, పల్లకి సేవ, పల్లకి సేవ, మన సూర్యనారాయణుని.
అంతే నీదేం లేదు.
ఇంకా ఎవరున్నారు? నీవే కదా మాకు తొలి దైవం.
విఘ్నేశ్వర, ఓ బొజ్జగ, ఓ శక్తి గణపయ్య వినవమ్మ.
ఆనందమై అనురాగమై.
అమ్మ ధనలక్ష్మి రావమ్మ, ధనలక్ష్మి మాతా.
మన జిల్లా కేంద్రానికి నైరుతి భాగంలో అత్యంత అద్భుతంగా తెలంగాణలోనే ఎక్కడ లేని విధంగా నూట ఎనిమిది స్తంభాలతో ధనలక్ష్మి సూర్య భగవాన్ సహిత ధన్వంతరి దేవాలయం గత ఆరు సంవత్సరాల క్రితం అద్భుతంగా నిర్మించబడింది. అందులో ప్రతి పండుగకు ఒక ప్రత్యేకత సంతరించుకొని వారు నిర్వహించడం జరుగుతుంది నిర్వాహకులు. ఈరోజు తొలి ఏకాదశి సందర్భంగా పల్లకి సేవ అనే ఒక కొత్త కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించడం జరిగింది. సంవత్సరంలో ఇరవై నాలుగు ఏకాదశులు వస్తే ఈ ఆషాఢ మాసంలో వచ్చే ఏకాదశికి ఒక ప్రత్యేకత ఉంది. ఈ ఏకాదశి మన విష్ణుమూర్తి శయనించే రోజు, నాలుగు నెలల పాటు వారు శయనిస్తారు కాబట్టి దీన్ని శయన ఏకాదశి అని, చతుర్మాసాలని ఈ విధంగా పిలుస్తుండ్రు. ఈ విషయాన్ని ఆచార్యుల వారు క్లుప్తంగా చెప్పడం జరిగింది. ఈనాటి కార్యక్రమానికి భక్తులు అధిక సంఖ్యగా వచ్చి దర్శించుకోవడం జరిగింది. అలాగే ఇప్పుడు కూడా ఈ పల్లకి సేవలో కూడా చాలామంది భక్తులు పాల్గొనడం జరిగింది. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. జగిత్యాల పట్టణ భగవద్బంధువులందరికీ కూడా తొలి ఏకాదశి శుభాకాంక్షలు తెలుపుతూ, ఈ తొలి ఏకాదశి అనేది ప్రతి సంవత్సరం ఆషాఢ శుద్ధ శుక్లపక్ష ఏకాదశినే తొలి ఏకాదశి అంటాం. దీన్నే ఉత్థాన ఏకాదశి, నిర్యాణ ఏకాదశి, శయన ఏకాదశి అనేటటువంటి మా పిలుస్తాము. ఈ రోజున సాక్షాత్తు ఆ విష్ణుమూర్తి పాలకడిలకి శయన అంటే యోగ నిద్రకి వెళ్ళడానికి ఉపక్రమిస్తాడు. ఈ రోజు నుండి భక్తులందరూ కూడా చాతుర్మాస్య దీక్షలు ప్రారంభిస్తారు. ఇలా చేయడం వల్ల ప్రజల యొక్క, భక్తుల యొక్క సుఖ సంతోషాలు, క్షేమాన్ని ఆ విష్ణుమూర్తి ప్రసాదిస్తాడని చెప్పి భక్తుల యొక్క ప్రగాఢ. ఈ రోజు నుంచి చాతుర్మాస దీక్ష తీసుకున్న వాళ్ళంతా కూడా ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, ఆశ్వీజం ఈ నాలుగు నెలలు చాతుర్మాస దీక్ష తీసుకుని ప్రతి నెల ఏకాదశి రోజున ఒక ఏదైనా ఒక వస్తువును త్యజించి తినడానికి తిరస్కరించి ఆ విష్ణుమూర్తి సేవలో సదా విష్ణుమూర్తి సేవలో ధ్యానిస్తూ ఉండడం వల్ల ఆ విష్ణుమూర్తి యొక్క అనుగ్రహాన్ని పొందుతారని చెప్పి విశ్వాసం. ఆ తర్వాత ఈ నాలుగు నెలలు కూడా పితృదేవతలు వారి యొక్క సంతానాన్ని కావచ్చు, వాళ్ళ యొక్క సుఖాన్ని కావచ్చు కోరుతూ ఉంటారని చెప్పి పురాణాలు చెప్తున్నాయి. అందువల్ల ఈ రోజు నుంచి ప్రతి ఏకాదశి రోజున వరి పేలాలను బెల్లంను కలిపి స్వామివారికి, విష్ణుమూర్తికి నివేదనగా చేసి దాన్ని స్వీకరించడం వల్ల ఎలాంటి మానసిక కానీ శారీరకంగా కానీ రుగ్మతలు తొలగిపోతాయని చెప్పి పురాణాలు కూడా చెప్తున్నాయి, వేదాలు చెప్తున్నాయి. అందువల్ల ఈ తొలి ఏకాదశి దినాన్ని పురస్కరించుకొని ఈ నాలుగు నెలలు ఆ స్వామివారిని ధ్యానిస్తూ గడపడం వల్ల అన్ని రకాల యోగక్షేమాలు చేకూరుతాయని చెప్పి భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం.
చెప్పు.
ఈ తొలి ఏకాదశి దక్షిణాయనం పుణ్యకాలంలో, పర్వకాలంలో మొదలవుతుంది. ఇక్కడి నుంచి ఆరు నెలల పాటు భక్తుల యొక్క విశ్వాసాన్ని చూరగొంటూ అన్ అన్ని దేవాలయాల్లో కావచ్చు, ప్రతి గృహంలో కావచ్చు విష్ణుమూర్తిని ధ్యానిస్తూ పండుగలు, పర్వదినాలు ఈ రోజు నుంచే మనకు ప్రారంభమవుతాయి. అందువల్ల ఈ దక్షిణాయన పర్వ పర్వకాలం అంతా కూడా విష్ణుమూర్తిని కానీ, శివుణ్ణి కానీ, పరమేశ్వరుని అందరినీ కూడా ధ్యానం చేస్తూ యొక్క సుఖ సంతోషాలు పొందడానికి ఇది మంచి మార్గం అని చెప్పి మనం విశ్వసించవచ్చు. జై శ్రీమన్నారాయణ.